హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఇది నేను వేసిన పెయింటింగ్ అండి. ఇది వేసి చాలా కాలమైంది, 20 ఇయర్స్ అయింది ఈ పెయింటింగ్ వేసి నేను. నాకు పెయింటింగ్స్ వేయడం చాలా ఇష్టం. చిన్నప్పుడు బాగా వేసేదాన్ని. ఇది నా పెళ్ళి కాకముందు వేసిన పెయింటింగ్. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి కొద్దిగా గారెల పిండి మిగిలింది, గారెల పిండితో బజ్జీలు వేస్తున్నాను. అదే పునుకులు అంటారు కదా, అలాగా వేస్తున్నానండి. నేను ఇందులోని కొద్దిగా సాల్ట్ కలుపుకుంటున్నాను. అలాగే ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ కలుపుకోవాలి. బొంబాయి రవ్వ కలుపుకోవడం వల్ల కొద్దిగా క్రిస్పీగా వస్తాయి. ఒక 2 టీ స్పూన్లు 3 టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను నేను. పిండికి తగ్గట్టుగా వేసుకోవాలి. గారెల పిండి మిగిలిపోయిన 2-3 రోజులకి అవి వేస్తే, మనం గారెలు వేస్తే నూనె ఎక్కువ లాగుతుందండి. అందుకని నేను ఇలాగ బొంబాయి రవ్వ వేసుకుంటాను. అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు సన్నగా తరిగి వేస్తున్నాను నేను. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి నచ్చితే క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. పిండిని బాగా కలుపుకోవాలి. పునుకులు వేయడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలి బాగా. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోవచ్చు. వీటిని నూనెలో ఎర్రగా వేయించుకోవాలి. నూనె అసలు లాగదండి, బొంబాయి రవ్వ వేసాం కదా, నూనె ఏమి లాగలేదు, చాలా బాగా వచ్చినాయి. పిల్లలకి బాగా నచ్చుతాయి ఇవి. ఇడ్లీ పిండి మిగిలిపోయినా కొద్దిగా మిగిలిపోతాయి కదా, అప్పుడు నేను ఇట్లానే బజ్జీల్లాగా వేస్తాను మా అబ్బాయి కోసం. వాడికి చాలా ఇష్టం ఇలాగా. ఇడ్లీ పిండిలో అయితే కొద్దిగా మైదా పిండి కలుపుకొని వేస్తాను నేను. ఇలా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి.
ఇందులోకి చట్నీ కూడా అవసరం లేదు. మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చట్నీ కూడా అవసరం లేదు, ఇట్లాగే తినచ్చు.
ఇలా ఇంకో దాంట్లో రాదా?
మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. మా అబ్బాయికి అన్నీ ఇలా డీప్ ఫ్రై చేస్తే ఇష్టము. గారెలు, బజ్జీలు, పూరీలు ఇలాంటి ఐటమ్స్ అంటే చాలా ఇష్టము. నేను వాడి కోసం ఇలా వేస్తూ ఉంటాను. గరిటెతో ఇలాగ తిప్పుకుంటూ ఉంటే అన్ని వైపులా ఈక్వల్గా ఏగుతాయండి. అన్నీ ఒకే రంగులోకి వస్తాయి. ఇదిగో చూడండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నూనె కూడా పెద్ద లాగలేదు చూడండి. నేను లంచ్లోకి చింతకాయ పప్పుచారు చేస్తున్నాను. ఇవి లేత చింతకాయలే. వీటిని ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లోనే వాటర్ పోసుకొని 4 విజిల్స్ వేయిస్తాను నేను. ముందుగా వీటిని ఉడికించి వీటి గుజ్జు తీసేయాలి. ఇలా అన్నిటినీ తురుముకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని 4 విజిల్స్ రానివ్వాలి. విడిగా కూడా ఉడికించుకోవచ్చు. నేను పప్పుచారు కోసమని మునక్కాడ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించుకున్నాను. అలాగే కందిపప్పు కూడా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కందిపప్పు వేసేస్తున్నాను ఇందులో. కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత కందిపప్పు వేసుకోవాలి. ఉడికించిన కందిపప్పు ఇదిగో 4 విజిల్స్ వేయించాను, మెత్తగా ఉడికిపోయింది. దీన్ని బాగానే మెదుపుకోవాలి. మెదుపుకొని పొట్టంతా తీసేయాలి. లిక్విడ్ లాగా పోసుకోవాలి. ఈ పొట్టంతా తీసేయాలి. ఇలా పిండుకొని ఇదంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని పప్పుచారులో వేసేసుకోవాలి.
పప్పుచారులో వేసుకుని బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకొని మరిగించుకోవాలి. దీంట్లో ఇంకా ఏ పొడులు వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. చివరిగా తాలింపు వేసుకోవాలి. రెడీ అయిపోయింది చింతకాయ పప్పుచారు. చింతపండుతో కన్నా చింతకాయలతో పప్పుచారు చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడు చింతకాయలు దొరుకుతున్నాయి కదా, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను కొబ్బరి చట్నీ చేస్తున్నాను కొద్దిగా. ఇది ఒక కొబ్బరికాయ అన్నమాట, ముక్కలు కట్ చేసుకున్నా. మనం పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి మనం కొబ్బరి చట్నీకి. ఇది ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకుని దీన్ని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ముందు ఎండుమిర్చి, మినపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే తర్వాత నలగదు. కొబ్బరి తర్వాత వేసుకోవాలి. కొబ్బరి ముందు ఎండుమిరపకాయలు అయ్యి మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ ఇందులోని కొద్దిగా చింతపండు, బెల్లం వేసుకుంటున్నాను నేను. నాకు ఇలా పుల్ల పుల్లగా తీయ తీయగా అంటే ఇష్టము, అందుకని చింతపండు బెల్లం వేసుకుంటున్నాను నేను. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇదిగో రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటున్నాను అండి. రెడీ అయిపోయింది కొబ్బరి చట్నీ. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది ఇది. ఇదేనండి ఈరోజు నా లంచ్. చింతకాయ పప్పుచారు అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. చాలా టేస్టీగా ఉంది. పక్కన కొబ్బరి చట్నీ.
ఇదే ఈరోజు నా లంచ్. సింపుల్గా అయిపోయింది. స్వీట్ కార్న్ ఉంటే స్నాక్స్ చేద్దామని స్వీట్ కార్న్తోని స్నాక్స్ చేస్తున్నాను అండి. స్వీట్ కార్న్ కట్లెట్ చేస్తున్నా. దీన్ని స్వీట్ కార్న్ని మిక్సీ పట్టుకోవాలి కొద్దిగా మెత్తగా. నేను అందులోకి పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి కట్లెట్లోకి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ ఎప్పుడు ఉడికించి ఇస్తే బోర్ కొడుతుంది పిల్లలకి. అప్పుడప్పుడు ఇలాగా కట్లెట్లని వాళ్ళకి వెరైటీ వెరైటీగా చేసి పెడుతూ ఉండాలి. ఉల్లిపాయను కూడా అలాగే సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. పిల్లలు పెరిగే కొద్దీ వెరైటీగా చేసి పెట్టమంటారు అన్నీని. అన్నీ ఇలా కట్ చేసుకుని, అలాగే నేను ఇందులో క్యారెట్ తురిమి వేస్తున్నాను. మా వాడు క్యారెట్ ముక్కలు వస్తే తీసి పక్కన పెడతాడు, అందుకనే నేను ఎప్పుడు తురిమేసుకుంటాను క్యారెట్ని. ఇదిగో స్వీట్ కార్న్ని పేస్ట్ పట్టుకున్నాను మెత్తగా, మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకుని కలుపుకోవాలి. అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా.
అలాగే నేను బ్రెడ్ పొడి వేస్తున్నాను. బ్రెడ్ ముక్కలు అంచులు ఉంటాయి కదా, మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఎప్పుడైనా స్వీట్లు అవి చేసేటప్పుడు నేను అంచులు తీసేస్తాను. వాటన్నిటిని నేను పౌడర్ లాగా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నేను అది వేస్తున్నాను ఇందులోని. బ్రెడ్ పొడి లేకపోతే శనగపిండి వేసుకోవచ్చండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా, అందుకని ఇందులో కారం ఏం వేయట్లేదు. ఇష్టం ఉంటే చాట్ మసాలా పొడి అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇంక ఇందులో ఏం వేయట్లేదు, ఓన్లీ బ్రెడ్ పొడి మాత్రమే వేసాను. నా దగ్గర అరిటాకు ఉంటే కొద్ది అరిటాకుకి నెయ్యి రాసి కట్లెట్ చేస్తున్నాను నేను. మనం కవర్తో అయినా చేసుకోవచ్చు, చేత్తో కూడా చేసుకోవచ్చండి. చేతికి ఆయిల్ రాసుకుని చేత్తో కూడా చేసుకోవచ్చు. అరిటాకులు ఉన్నాయని నేను అరిటాకు మీద చేస్తున్నాను. మనకి నచ్చిన షేప్లో చేసుకొని పెనం మీద వేసి కాల్చుకోవాలి వీటిని. పెనం మీద లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇది నేను కట్లెట్ల కోసమని తీసుకున్నాను అండి. మార్నింగ్ పునుకులు వేసాను కదా, డీప్ ఫ్రై చేశాను కదా, అందుకని ఇంకా డీప్ ఫ్రై చేయలేదు. ఇలాగా లైట్గా ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. అన్నీ ఇలాగా వేసుకొని బాగా కాలిన తర్వాత, ఒకవైపు కాలిన తర్వాత మాత్రమే రెండో వైపు తిప్పుకోవాలి. పెద్ద మంట కూడా పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి వీటిని. బాగా కాలిన తర్వాతే తిరగేయండి, లేకపోతే విడిపోతాయి. రెడీ అయిపోయినాయి. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదిగో రెడీ అయిపోయినాయండి కట్లెట్లు, స్వీట్ కార్న్ కట్లెట్. ఈవినింగ్ మనం కాఫీ కానీ టీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి స్నాక్స్. ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.